రాష్ట్రంలో వైసీపీ ఓటమిపై పుదుచ్చేరి మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు స్పందించారు. తాను జగన్కు అనేక సార్లు గ్రౌండ్ లెవెల్ పరిస్థితి గురించి చెప్పానన్నారు. కానీ జగన్ కొందరు మాటలు విని తాను చెప్పినవి సీరియస్గా తీసుకోలేదని గుర్తు చేశారు. రాష్ట్రంలో ప్రభుత్వానికి ప్రజలతో సంబంధం లేకపోవడం వల్లే ఇలాంటి ఫలితాలు వచ్చాయని వివరించారు. మంత్రులు, ఎమ్మెల్యేల బూతులు ప్రజలు జీర్ణించుకోలేకపోయారని స్పష్టం చేశారు.
ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రేపు రాబోయే రోజుల్లో మంత్రులు అయ్యే వాళ్ళన బూతులు తిట్టడానికి, ఇతరుల్ని తక్కువగా చూడడానికి దయచేసి కొత్త ప్రభుత్వం ఏర్పడిన వాళ్ళు కూడా ఆ విధంగా ఆలోచన చేయొద్దని చెప్పేసి మీ ద్వారాగా కోరుతూ ఉన్నాను. అటువంటి ఎవరైనా కానీ నాయకుడి దగ్గర మెప్పు పొందాలని ఇతరుల్ని దూషించినా, వారి కుటుంబాల్ని ఈ రాజకీయాల్లోకి సంబంధం లేకపోయి లాగినా కానీ ఆ పార్టీ అధ్యక్షులు అనుకున్నవారు అటువంటి వాళ్ళ మీద మళ్ళీ రెండోసారి మాట్లాడకుండా తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఎక్కువగా గత ప్రభుత్వంలో మంత్రులు కానీ, కొంతమంది ఎమ్మెల్యేలు కానీ, కొంతమంది మంత్రులు కానీ నోటికొచ్చినట్టు మాట్లాడడం ప్రజలు దాన్ని జీర్ణించుకోలేదు. అందుకని ఈ కొత్త ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా అది దృష్టిలో పెట్టుకుని వారు మాట్లాడే విధానం కానీ, వారు మాట్లాడినప్పుడు వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ కరెక్ట్గా ఉండాలి, ప్రజలతోటి ఉండాలి. ఎన్ని స్కీమ్స్ పెట్టినా కానీ ప్రజలతోటి మనం లేకపోయినట్టయితే, ప్రజలకు కొంచెం దూరంగా ఉన్నట్టయితే ఇటువంటి రిజల్ట్స్ రావడానికి మనకి కూడా రేపు రాబోయే రోజుల్లో ఇటువంటి వస్తుందన్నది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు గెలిచిన వాళ్ళు కూడా అది మనసులో పెట్టుకుని పనిచేస్తే తప్పనిసరిగా ఇది ఒక మంచి.